కానీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు లాంటి ఉత్తముని కూడా మనం పోగొట్టుకుందామా? సుగాలి ప్రీతి వినే ఉంటారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఆదుకున్న కుటుంబం, ఆయన పట్టించుకున్నారు కాబట్టి వారికి న్యాయం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారేం భారతీ సిమెంట్స్ లాభాల్లోంచి డబ్బులు ఇవ్వాల, సాక్షి పేపర్లోంచి ఇవ్వాల, వారు సంపాదించిన డబ్బులోంచి ఏమి ఇవ్వాల. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వారికి చెందాల్సిన హక్కుల్లో హక్కుల్లో భాగంగానే వారికి ఇచ్చారు. ఐదు ఎకరాల భూమి ఇవ్వనివ్వండి, ఐదు సెంట్ల భూమి ఇవ్వనివ్వండి, ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వనివ్వండి, ఉద్యోగాలు ఇవ్వనివ్వండి, అవన్నీ కూడా వాళ్ళ హక్కులు. పవన్ కళ్యాణ్ గారు ఆదుకున్న కుటుంబం, ఆయన పట్టించుకున్నారు కాబట్టి వారికి న్యాయం జరిగింది. కానీ ప్రభుత్వం ఏం చేసింది? తెలుగుదేశం పార్టీ ఆ అప్పుడు ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి వేసింది. సిబిఐ ఎంక్వైరీ కనీసం లెటర్ కూడా ముందుకు పోలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వారికి కావాల్సిన ఇచ్చారు, నేను కాదంట్లా. ఒక షెడ్యూల్ ట్రైబ్ అమ్మాయి చనిపోతే సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా? అత్యాచారం చేస్తే సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా? మరి ఎందుకు సిబిఐ? ఎవరిని కాపాడటానికి సిబిఐ? జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడటానికి సిబిఐయా? ఏ ఏ లోకంలో ఏ పాపపుణ్యాలు తెలియని అమ్మాయి అత్యాచారానికి గురై చనిపోతే ఫ్యాన్కు వేలాడదీస్తే సిబిఐ రాక ఎవరి కోసం వస్తారు మీరు? మరి సిబిఐ ఎందుకు? దాన్ని తీసేయండి సార్, దాన్ని తీసేయండి సార్. తెలుగుదేశం పార్టీ ఆ అప్పుడు ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి వేసింది. విత్ ఇన్ టూ డేస్లో మీకు సమాచారం వచ్చి వద్దన్నారు మీరు. జగన్మోహన్, నేను ఇందాక మొన్నే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ద్వారకా తిరుమలరావు గారు డీజీపీని పిలిచి దీని మీద ఎంక్వైరీ చేసి పూర్తి రిపోర్ట్ ఇవ్వమన్నారు. వారు రిపోర్ట్ ఇచ్చేదాకా పవన్ కళ్యాణ్ గారికి నిజాలు చెప్పలేదు సుగాలి ప్రీతి తల్లి. ఎవరు నిజాలు చెప్పలేదు ఆయనకి. ఆయనకి అన్నీ కూడా ఉన్నాయి లేనట్టుగా చెప్పేశారు. న్యాయం కావాలి న్యాయం కావాలంటున్న సుగాలి ప్రీతి తల్లి ఎవరు? ఏం న్యాయం కావాలి? అసలు ఏం జరిగింది? దయచేసి ఆలోచించండి.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?